ఈ అశ్విని నక్షత్రం వారి లక్షణాలు మరియు వారి కారకత్వాలు ఏముంటాయనేది పరిశీలిస్తే, ముఖ్యంగా ఈ అశ్విని నక్షత్రంలో మేషరాశిలో ఉంటుంది. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదము 3 డిగ్రీల 20 నిమిషాలు ఉంటుంది. నవాంశలో ఈ నక్షత్రం మేషరాశిలో మొదటి పాదము, నవాంశలో మేషరాశిలో మొదటి పాదము, రెండవ పాదము వృషభ రాశిలోను, మూడవ పాదము అశ్విని మూడవ పాదము మిథున రాశిలో, అశ్విని నాలుగవ పాదము కర్కాటక రాశిలో స్థితి పొందుతాయి. కాబట్టి లక్షణాలు ఒక్కొక్క పాదానికి విభేదిస్తాయి. నక్షత్రానికి అధిపతి అధిదేవతలు అశ్విని దేవతలు. వీరు దేవతల వైద్యులు. వీరిని ధ్యానిస్తే ఆరోగ్యం కలుగుతుంది. వీరి ముఖం చాలా అందంగా ఉంటుంది. వీరికి పట్టుదల ఎక్కువ. ఈ నక్షత్రం వారు ఎక్కువగా వైద్య వృత్తిలో సాగుతారు. పరిశుభ్రత ఎక్కువ, దైవారాధన పరిశుభ్రత ఎక్కువ వీరికి. దైవారాధన జీవన లక్ష్యం వీరికి. మొదటి పాదంలో జన్మించిన వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. కుటుంబానికి చెడ్డ పేరు తెస్తారు. వీరు కళ్ళు చేపకళ్ళ వలె ఉండి ఇతరులను ఆకర్షించడానికి శక్తి కలిగి ఉంటారు. ఎక్స్రే కళ్ళలాగా ఉంటాయి వీరి కళ్ళు. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. మీరు 23 సంవత్సరాల తర్వాత వివాహం చేసుకుంటే మంచిది. 20 సంవత్సరాల్లో వివాహం చేసుకుంటే జీవితం సరిగా ఉండదు. దాంపత్య జీవితంలో కొన్ని అసంతృప్తి ఉంటుంది. మీరు తరచుగా మానసిక ఆందోళనకు గురవుతుంటారు. మీరు ఎవరిని నమ్మరు. భయము, ఆందోళన, అపోహలు, విపరీత ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకనగా కేతువుకు తల లేదు కాబట్టి మొండెం మాత్రమే ఉంటుంది. సరైన ఆలోచన సామర్థ్యం ఉండదు. కన్ఫ్యూజన్ మైండ్ ఉంటుంది. ఏం ఆలోచించాలన్నా తల లేదు కాబట్టి వారు సరైన నిర్ణయాలు తీసుకుని ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఉంటారు. మీరు వైద్య వృత్తికి సంబంధించిన వ్యాపారాలు కూడా చేస్తారు. మీరు అశ్విని మఘ మూల నక్షత్రాల్లో ఉన్న రోజున కేతుగ్రహ ఆరాధన కానీ గణపతి ఆరాధన కానీ చేస్తే మంచి శుభఫలితాలు పొందుతారు. కేతు మోక్షకారకుడు కాబట్టి ఈ కేతుగ్రహం ఏ భావంలో ఉన్నా ఆ భావకారకత్వాల నుంచి దూరం చేస్తాడు. అనగా లగ్నంలో ఉంటే ఎవరితో కలవనీయడు, ఏకాంతంగా ఉంచుతాడు. కుటుంబంలో ఉంటే కుటుంబానికి దూరం చేస్తాడు. అలాగే మాటలు తక్కువగా ఉంటాయి. తృతీయ స్థానంలో ఉంటే అన్నదమ్ములతోనూ సామాజిక సంబంధాల్లో దూరంగా ఉంటాడు. చతుర్థ స్థానంలో ఉంటే తల్లికి దూరం చేస్తాడు, లేదా విద్యలో కొంత వెనుకబడి ఉంటారు. పంచమ స్థానంలో ఉంటే ఎప్పటికీ ఏదో డిప్రెషన్లో ఉంటారు. ఆరో స్థానంలో ఉంటే వీరికి కొంత శత్రువులను ఎక్స్రే కళ్ళలాగా చూసి వారిని మీద కొంత శత్రుత్వాన్ని తగ్గించుకుంటారు. సప్తమ స్థానంలో ఉంటే భార్య విషయంలో కూడా కొంత అసంతృప్తి, దాంపత్య జీవితంలో అసంతృప్తి ఉంటుంది. అష్టమ స్థానంలో ఉంటే మంత్రశాస్త్రము, పూజ, వైద్యము, అస్ట్రాలజీ నేర్చుకునే అవకాశం, సీక్రెట్గా చేసే పనులు చేస్తారు. రీసెర్చ్ ఓరియంటెడ్ జాబ్స్ చేస్తారు. భాగ్యస్థానంలో ఉంటే తండ్రికి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా హైయర్ స్టడీస్కు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కర్మస్థానంలో ఉంటే వృత్తి ఉద్యోగాల్లో పెద్దగా ఆసక్తి చూపరు. లాభస్థానంలో ఉంటే లాభాలు అధికంగానే సడన్ సడన్ అనుకోని ఆకస్మిక లాభాలు వస్తుంటాయి. 12వ స్థానంలో ఉంటే వీరికి ఖర్చులు ఎక్కువగా పెట్టడం కానీ ఇతరులకు తమకు కాకుండా ఇతరులపై ఖర్చు పెట్టడానికి వారు ఎక్కువగా వస్తారు. నిద్ర ఎక్కువగా ఉంటుంది వీరికి, ఎక్కువ రాత పనిలో ఉంటారు. మూడవ స్థానంలో 12వ స్థానంలో ఉండి వీరు ఎక్కువగా రాయడము చేయడము అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా అనుకున్న దానికి భిన్నంగా జీవితం గడిపే అవకాశం ఈ కేతు నక్షత్రం వారికి ఉంటుంది. వీరు ప్రతిరోజు జపం చేయాల్సిన స్తోత్రం పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామ్యం. రౌద్రం రౌద్రం ఘోరం తం కేతుం ప్రణామం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవాలి. కేతు గాయత్రి మంత్రాన్ని కూడా 25 సార్లు జపం చేసుకుంటే ఏదో ఒకటి ఓ చిత్రవర్ణాయ విద్మహే శంభు రూపాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. అలాగే గణపతిని ఆరాధించడానికి కేతుగ్రహానికి అధిపతి ఇష్టమైన దేవత గణపతి కాబట్టి గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఓం గం ఐం గణపతి అనే మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయించుకోవడము, సంకష్ట చతుర్దశి రోజు గణపతి ఆరాధించడము, ప్రతి బుధవారం గణపతిని గరికతో ఆరాధించడము, కటుకులు బెల్లం ప్రసాదంగా పెట్టడము చేసి ఎవరికైతే విద్యార్థులకు సంతానానికి జ్ఞాపకశక్తి తక్కువ ఉంటుందో వారి గణపతి మంత్రాన్ని ఇంకా ప్రతిరోజు ఒక సంవత్సరం పాటు జపం చేస్తే వారికి అత్యధికమైన జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో బాగా రాణిస్తారు. ఇకపోతే వీరు చేయాల్సిన రెమెడీస్ ఏంటంటే మంగళవారం 7 వత్తుల దీపం వెలిగిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. కుక్కలను పెంచడం, చపాతీలు తినిపించడం, అత్తవారు ఇచ్చిన మంచంపై పడుకుంటే వీరికి మంచి లాభం కలిసి వస్తుంది. ప్రసవ సమయంలో ఆ మంచాన్ని వాడితే ఇంకా మంచి ఫలితం లభిస్తుంది. కృష్ణవర్ణాలతో వచ్చిన గుర్ర బొమ్మను పడక గదిలో ఉంచుకుంటే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి.